హాయ్ అండి అందరికీ. కార్తీక మాసం స్పెషల్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఈరోజు మా భోజనం మటర్ పులావ్, అలాగే రోటీ, ఆలు గోబీకా సబ్జీ అనమాట. దీన్ని ఆలు గోబీకా సబ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ వాటర్ని మనం బాయిల్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో సాల్టు, పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గోబీ వేసుకోవాలి. దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఉంచితే దానిలో ఉన్న పురుగులన్నీ చచ్చిపోయి గోబీ అనేది సాఫ్ట్గా అవుతుంది అనమాట మనకి. దీన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ఆకులు 2, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక బిగ్ సైజు టమాటో, కాజు, గసగసాలు ఒక స్పూను ఇవన్నీ వేసి మంచిగా మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసి దీంట్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు నేను కుక్ చేసుకుంటున్నాను మూత పెట్టి. తర్వాత దీంట్లోకి ఒకటి పెరుగు ఒక చిన్న కప్పు వేసుకున్నాను. మీకు పెరుగు వేసుకుంటే విరిగిపోతుంది అనే డౌట్ ఉంటే కనుక మీరు స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసుకొని పెరుగు మొత్తం ఆ పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుని తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టుకొని పెరుగులోంచి అలాగే ఆ పేస్ట్లోంచి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత పసుపు వేసుకొని మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది కార్తీక మాసం కాబట్టి అందరూ ఈ చక్కగా ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేస్తారు కాబట్టి నేను కూడా మీకు ఉల్లి వెల్లుల్లి లేకుండా కొన్ని రకాల కర్రీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కారం వేసుకున్న తర్వాత దీంట్లో జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకుని ఈ మసాలాస్ అన్నిటిని ఒక 2 మినిట్స్ మనము మూత పెట్టుకొని కుక్ చేసుకుంటాము. సిమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు బంగాళదుంపని కట్ చేసి వేసుకోండి. తర్వాత మనము ముందుగా హాట్ వాటర్లో వేసిన క్యాలీఫ్లవర్ కూడా వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. కాలీఫ్లవర్లో కూడా మనము సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇవి రెండు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఈ గోబీకి అలాగే ఆలూకి మసాలా అంతా బాగా పడుతుంది. తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు స్పైసెస్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇక్కడ ఏదన్నా సరిపోకపోతే కనుక మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, నేనైతే ఏమి యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే ఏదైతే తక్కువ అవుతుందో అదైతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్గా నేను కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కున్నది, కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ ఆలు అలాగే గోబీ కూడా చక్కగా మంచిగా ఫ్రై అయిపోయింది, మెత్తగా కుక్ అయిపోయింది. మనం గోబీని ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కాబట్టి మనకి ఆలు ఒకటి కుక్ అయితే సరిపోతుంది. అంతే, మనకి ఆలు గోబీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి, జీరా రైస్ ఇలాంటి మటర్ పులావ్ లాంటిలోకి చాలా బాగుంటుంది. కార్తీక మాసం స్పెషల్ రెసిపీస్ మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please do subscribe, like, share and comment.